అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం డబ్బులు రాని వారికి చెక్కులు పంపిణీ చేసే ఉద్దేశం అయితే ఉందంటండి ప్రభుత్వానికి. ఆ వివరాలు ఏంటి, ఎవరికి ఇస్తారో ఏంటి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక చాలామందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. ఓకే, చూడండి, తల్లికి వందనం రెండో విడత వేసిన అంటే జూలై పదో తేదీ నుంచి వేసిన కొంతమందికి ఇంకా డబ్బులు రాలేదు. కొంతమందికి పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ ఉంది, అలాగే కొంతమందికి R T A payment hold by department ఉంది. సో డిపార్ట్మెంట్ హోల్డ్ చేసిన వారికి డబ్బులు అయితే పడతాయి, ఎలాగైనా బ్యాంకులో అయినా పడతాయి, ఏ రీతికైనా పడతాయి. కొంతమంది ఎస్సీ స్టూడెంట్స్కి ఎనిమిది వేలు, ఏడు రూపాయలు తక్కువ తొమ్మిది వేలు అలా పడుతున్నాయి. సో కొంతమందికి అయితే ఈ ఆరు వేలు ఏడు వేలు కూడా పడుతున్నాయి. దీనికి కారణం ఏంటో తెలియలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు ఏవైతే ఉంటాయో స్కాలర్షిప్స్, అవే ఫార్వర్డ్ చేయడం అయితే జరుగుతుంది. మన రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కొంచెం కలిపి విడుదలైతే చేస్తుంది. అయితే ఎవరికైతే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ ఉందో, అలాగే పేమెంట్ ప్రాసెస్డ్ అని ఉందో వీరికి అకౌంట్లో డబ్బులు అయితే పడతాయి. అయితే పేమెంట్ హోల్డ్ బై డిపార్ట్మెంట్ అనే వాళ్ళకి మ్యాక్సిమం స్కూల్కి చెక్కులు పంపించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. ఇది అంత ఇందులో ఎంత మాత్రం నిజం ఉందో తెలియదు. చెక్కులు వస్తాయని మరలా ఆశ పెట్టుకోకండి, ఎందుకంటే ఊహాగానాలు కొంతమంది అయితే న్యూస్ ఆర్టికల్స్లో రాస్తున్నారు. కొంతమందికి అకౌంట్లో అయిపోయాం డబ్బులు, అయితే స్కూల్లో డీటెయిల్స్ ఉంటాయి కనుక పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు ఏదైతే ఉందో అది చెక్ పెట్టి వాళ్ళ పేరు మీద డిస్బర్స్మెంట్ చేసినా లేదా ప్రిన్సిపాల్కి పంపించినా వాళ్ళు రాని విద్యార్థులకు డిస్ట్రిబ్యూట్ చేస్తారని వారు చెప్తున్నారు. అయితే దీంట్లో ఎంత నిజం ఉందో మనకైతే తెలియదు. మ్యాక్సిమం చెక్కులు ఎప్పుడు ఎవరికి ఇవ్వలేదు, జగన్ గారు కూడా ఇవ్వలేదు. సో ఈ ప్రభుత్వం ఏమైనా కొత్త ప్రయత్నం చేస్తుందేమో చూడాలి. ఎందుకంటే ఎక్కువగా రాలేని వాళ్ళు నా ఛానలే కాదు మిగిలిన ఛానల్లో కూడా ఏం కమెంట్ చేస్తున్నారంటే, మాకు పేమెంట్ బై ఆర్టీ అని వచ్చింది, మేము స్కూల్లో జాయిన్ చేయలేదు, మా రెండో పిల్లలకు కూడా రాలేదు, పిల్లోడికి రాలేదు అన్నారు. మీ పిల్లలు ఎగ్జామ్ రాసి ఫ్రీ సీట్కి ఎలిజిబుల్ అయినా మీకు ఇద్దరు పిల్లలు కూడా తీసేయడం అయితే జరిగింది. సో ఈ గ్లిచ్ని నారా చంద్రబాబు నాయుడు గారు లేదా విద్యాశాఖ మంత్రి ఎవరైతే లోకేష్ ఉన్నారో వీరు దీన్ని కొంచెం పట్టించుకుంటే ఎవరైతే ఈ స్కూల్ ఫీజుల నిమిత్తం బాధపడుతున్నారో వారికి కొంచెం రిలీఫ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఈ చెక్కుల పంపిణీ అనేది మరి నిజమో కాదో తెలియదు, కానీ ఊహాగానాలు కొన్ని ఆర్టికల్స్ చదువుతుంటే రాని వారికి చెక్కులు పంపిణీ పంపిణీ చేస్తున్నారు. అయితే పంపిణీ చేస్తే మంచిది, రాకపోతే నన్ను ఏమనుకోవద్దు, నేను ఉన్నదే చెప్తున్నాను. ఓకే, మిగిలిన వారు ఎవరైతే పేమెంట్ ప్రాసెస్ అని ఉన్నదో వారికి మరో రెండు మూడు రోజులు మొత్తం పూర్తి స్థాయి డబ్బులు పడిపోతాయి. మరలా గ్రీవియన్స్ అనేది ఏదైతే ఉందో అది సచివాలయంలో ట్రాక్ చేసుకోవడానికి ఇచ్చారు కానీ రేజ్ చేసుకోవడానికి ఇవ్వలేదు. అంటే మన సమస్య చెప్పుకోవడానికి ఇవ్వలేదు, కానీ మీకు అసలు డబ్బులు వేస్తే ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ పోస్ట్ ఆఫీస్లో పడ్డాయి, ఎవరి ఖాతాలో పడ్డాయి అని మొత్తం వివరాలు చెప్పడానికి సచివాలయానికి కొత్తది ఇచ్చారు, ట్రాక్ స్టూడెంట్ అని. అంటే స్టూడెంట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఎక్కడ చదువుతున్నాడు, ఎంత వచ్చింది, అసలు రాలేదా, ఎందువల్ల ఆగిపోయింది, కరెంటు బిల్లా ఏంటి, ఒకవేళ పడితే ఏ బ్యాంకులో పడింది, అసలు వాడుతున్నారా బ్యాంక్, అన్ని వివరాలు కూడా సచివాలయ సిబ్బంది తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. సో చెక్కులు రాకపోతే నన్ను ఏమనుకోకుండా నన్ను ప్రభావం చెప్తున్నాను, మిగిలిన వరకు డబ్బులు అయితే పడతాయి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.